So ఈరోజు డే వచ్చి డేట్ నైన్టీన్. సో ఈరోజు కూడా లేట్గా లేచా. అండ్ ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేచేవాడిని, కానీ ఈ టూ డేస్ నుంచి లేట్గా లేస్తున్నా. రేపు ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ లేగాలి. ఈ వింటర్కి అలవాటు పడాలంటే మనం మార్నింగ్ మార్నింగ్ లేగాలి. సో మళ్ళీ రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళి వెళ్తున్నా ఆఫీస్కి అయితే. మరి ఈరోజు మన జీవితంలో ఏం జరుగుతుందో చూద్దాం. అయినా అడ్వెంచర్ ప్లాన్ ఉన్నాయి లేదు, వాట్స్ ప్లాన్ మాత్రం లేట్ అయిపోయింది. బస్ కోసం ఇప్పుడు పోరాడాలి. సో రావటానికైతే వచ్చాం. బస్సు మరి ఏ టైం అవుతుందో తెలియదు. ఇప్పుడు నైన్ ఫైవ్ అయింది ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి. అక్కడేమో ఆవిడేమో ఫోటోలు తీసేస్తుంది, బాగుంది. హాఫ్ అన్ అవర్ అయితే అవుద్ది. ఇంకా ఒక్క బస్సు అంటే ఒక్క బస్సు రాలే. రోజంతా హాఫ్ అన్ అవర్ ఈ టైం పక్క బస్సు కోసమే అయ్యింది. వస్తుంది అనుకుంటే ఈ పాటికి వచ్చి రెండు మూడు బస్సులు దెంగే ముందే వెళ్ళిపోయి ఉంటాయి. ఆ తర్వాత ఇంకా రాలే. ప్రతిరోజు ఇది సమస్య అయిపోతుంది నాకు. ఈవినింగ్ లేటే, మార్నింగ్ లేటే. టూ బస్సు అయితే వచ్చినాయి, ఈ రెండు కూడా ఖాళీ లేవు. ప్రజెంట్ నేను ఎక్కిన బస్సు కూడా అస్సలు ఖాళీ లేదు, ఫుల్ క్రౌడ్. మరి ఇది వెళ్ళడమే రెడ్ బస్ ఇది, అంటే పల్లె వెలుగు టైపు సిటీ ఆర్డినరీ. వెళ్ళడమే స్లో వెళ్ళిద్ది. దాదాపు ఆఫీస్కి వెళ్ళే టయానికి టెన్ థర్టీ అయిపోవచ్చు. మళ్ళీ ఈరోజు కూడా పర్మిషన్. ఈ డొక్కు బస్సు ఎప్పుడూ ఎక్కకూడదు. ఇప్పటికే దాదాపు హాఫ్ అన్ అవర్ బొక్క, అరగంటలో వచ్చేదాన్ని గంట చేసింది ఈ జర్నీ. అంతే ఎర్ర బస్సు అంటే ఇలాంటి టైమే పడుద్ది దీనమ్మ చిచ్చి మరీ వర్స్ట్. ఎగ్జాక్ట్గా టెన్ థర్టీకి అయితే ఇక్కడ దిగా. ఇప్పుడు వెళ్తున్నా మరి. సో ఎలా ఉంటారో ఏంటో తెలియదు. జర్నీ ఇబ్బంది అయిపోతుంది బాగా. అయినా అంత దూరం నుంచి అంటే కష్టమే, కానీ అలవాటు అయిపోయింది. ఎగ్జాక్ట్గా ఈరోజు అయితే సిక్స్ ఓ క్లాకే బయటకు వచ్చేసా. ట్రాఫిక్ అయితే ఏవి ఉంది, కానీ ఎర్లీ వచ్చినప్పుడే బస్సు లేట్ వస్తుంది మ్యాక్సిమం. ఈ డిలాక్స్ బస్సు అదైతే మనకు కావాల్సింది ఎలక్ట్రిక్ నార్మల్. బయట ఎంత ఫుల్గా ఉంటే లోపల మరీ దారుణంగా ఉంటుంది. అని కలిగి
బొమ్మలు చూస్తున్నావా?
బస్సులు ఈవినింగ్ టైం కూడా పెంచుతారు, లేట్ అవ్వకుండా ఈరోజు ఆపడం బస్ స్టాండ్ ఎక్కడ ఉంటే ఎదుగెదుగు అక్కడ ఆపాడు. సో ఇక్కడ నుంచి మెల్లగా వెళ్ళి పాన్ పరాగ్ నా కొడుకులు ఎక్కువ ఉన్నట్టున్నారు. ఇలా ఉమ్ములు గట్ట వేస్తున్నారు. ఆ బస్సులో తినేసి వచ్చేస్తున్నారు. వచ్చి మారరు ఇండియాలో ఈ గుట్కా, పాన్ పరాగ్ ఇలాంటి బస్సుల్లో కూడా నమ్మిలి బయట ఊసి పడదు. ఇవన్నీ చెత్త చెత్త. వెళ్దాం పార్క్ వెళ్ళి హాస్టల్కి వెళ్ళడం. ఫైనల్గా పార్క్ అయితే వచ్చా. వాలీబాల్ హోగయా అండ్ ఫైనల్ స్టేజ్ ఇది. నైట్ టైం అయితే అమీర్పేట మార్కెట్కి అయితే వచ్చాము. అక్కడ షాపు అండ్ ఇవి బిర్యానీ పాయింట్స్ అయితే. సో ఈ ట్రాలీ ఒకటి తీసుకున్నాం. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పడింది, సిక్స్టీన్ హండ్రెడ్. సో ఇది ట్రాలీ అయితే. అండ్ ఈ ఐఫోన్కి మళ్ళీ ఏం చేయాలి, పౌచ్ ఒకటి కొన్నాం, ఇది త్రీ ఫిఫ్టీ. ఏంటో అర్థం కావట్లేదు లైఫ్ అంతా కరెక్ట్గా.